హాయ్ అండి, ఈరోజైతే నేను చార్మినార్కి వెళ్ళాను. చార్మినార్ దగ్గర ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే దీపావళి నుంచి మూడు రోజుల పాటు అమ్మవారి ఖజానాను డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు కదా, ఆ ఖజానాని తీసుకోవడం కోసం అయితే నేను వెళ్ళాను. త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను అమ్మవారి ఖజానా తీసుకోవాలి తీసుకోవాలి, అక్కడ నుంచి కాయిన్ తెచ్చుకోవాలి అని. ఈ సంవత్సరం అయితే నా కోరిక నెరవేరింది. ఇక్కడైతే త్రీ క్యూ లైన్స్ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ క్యూ లైన్లోనే ఉన్నాను. ఆ, అమ్మవారికి ఆ, ఖజానా అంటే అమ్మవారి క- దగ్గర పూజ చేసిన వెండి కాయిన్స్ ఎంతమంది వస్తే అంతమందికి ఒక్కరికి ఒక్క కాయిన్ మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అట్లా ఈ నేను కూడా ఈ సంవత్సరం అయితే వెళ్ళాను, నా కోరిక నెరవేర్చుకున్నాను. వన్ అవర్ టైం మాత్రమే పట్టింది, మరి ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఫాస్ట్ ఫాస్ట్గానే మూవ్ అవుతున్నాయి లైన్స్ అయితే, చూస్తున్నారు కదా, త్రీ లైన్స్ పెట్టారు, ఫాస్ట్గానే మూవ్ అవుతున్నాయి, ఎక్కడ ఎక్కువసేపు ఆగలేదు, ఆ, ఏం టైర్డ్ అనిపించలేదు, మంచిగా జరిగింది దర్శనం అయితే. నేను క్యూ లైన్ నెంబర్ వన్లో ఉన్నాను కదా, నెంబర్ వన్లోనే వెళ్ళండి వీలైతే, ఎందుకంటే అమ్మవారిని అంత దగ్గర నుంచి మనం ఎప్పుడు చూడమంట, ఈ స్పెషల్ డేలోనే చూస్తామంట. అక్కడ సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు, మీ మీ అదృష్టం అమ్మ, మీరు దగ్గర నుంచి చూస్తారు అమ్మవారిని అని అన్నాడు. ఎందుకంటే ఆ టూ లైన్స్ ఏమో ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ముందుకి, ఈ లైన్ ఒకటి చుట్లు తిప్పి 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 పంపిస్తున్నారు, ఎందుకు ఇంత ఇదని అంటే ఆయన ఆ మాట అన్నాడు. హ్యాపీ అనిపించింది మీ అదృష్టం అనగానే. అమ్మవారిని అయితే దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాము. అలాగే అమ్మవారి ప్రసాదం చేతిలో పడంగానే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ కాయిన్స్ అయితే బీరువాలో కానీ దేవుడి దగ్గర కానీ పెట్టుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్తుంటే విన్నాను నేను. ఆ, వీలైన వాళ్ళు వెళ్ళి చూడండి, రేపు కూడా ఇస్తారని అన్నారు. ఆ, కుదిరితే వీ- వీలైతే వెళ్ళండి, దర్శనం చేసుకోండి అమ్మవారిని, కాయిన్స్ తెచ్చుకోండి. ఆ, సర్వేజన సుఖినో భవంతు. Thank you, thank you for.